Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే డేట్ ప్రకటించారు. ఎప్పటి నుంచి బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, సో ఎప్పుడు గల డబ్బులు పడతాయి, ఈసారి ఎంత వేస్తారు అనేది వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వివరంగా చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది. అలాగే వాట్సాప్లో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ వెతుక్కోకుండా చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే చూడండి, మనకు మనకు అక్టోబర్ నుంచి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనికి మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు. సంవత్సరానికి పన్నెండు నెలలు వేసుకుంటే దాన్ని మూడు కింద పెడితే ప్రతి నాలుగు నెలలకి ఒక సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఆల్రెడీ కో కోటి యాభై లక్షల మందికి మొదటి విడత మేము ఉచిత గ్యాస్ సిలిండర్లు వేయడం జరిగింది అన్నారు. సో చాలామందికి ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి డబ్బులు అయితే పడినాయి. అయితే కొంతమందికి డబ్బులు ఎందుకు పడలేదు అంటే వారు వేలిముద్ర అనేది ఆ యొక్క గ్యాస్ ఏజెన్సీల దగ్గర అయితే వేసుకోవడం లేదు. ఆధార్ కార్డు ఇచ్చి మీ నెంబర్ అందులో ఎన్రోల్ చేస్తే వాళ్ళు ఏలు ముద్ర తీసుకుంటారు. అప్పుడు మీకు ఏదైతే ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంకు ఉందో వాళ్ళ సర్వర్లో చూపిస్తుంది కనుక ఆ అకౌంట్కి డబ్బులు డబ్బులు వీళ్ళు ప్రభుత్వం చెల్లించడం జరుగుతాయి. సో ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీ చెల్లిస్తే గ్యాస్ ఏజెన్సీ ఎవరైతే ఈ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఉన్నాయో, బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయో వాటికైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయితే మనకు మార్చ్ ఫస్ట్ నుంచి రెండో విడత సిలిండర్ అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఎవరైతే గ్యాస్ ఏజెన్సీలు ఉన్నాయో వాటి వెనకాల మీకు నెంబర్లు కానీ బుక్కులు కానీ లేదా మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. So nine double six zero two three four five అని ఉంటుంది. హెచ్పి గ్యాస్ సిలిండర్ వరకు అది నొక్కితే ఐవీఆర్ఎస్ వస్తుంది. అందులో సెలెక్ట్ చేసుకుంటే మనకు గ్యాస్ సిలిండర్లు అని ఒకటో నెంబరు మనకి అది రిఫిల్ అవుతుంది. అయితే ఈసారి ఏం చేద్దాం అనుకుంటుంది అంటే ప్రభుత్వం, మనం ఇంతకు ముందు గ్యాస్ సిలిండర్ డబ్బులు పెట్టి కొనుక్కునే వాళ్ళం. ఈసారి అలా కాకుండా బుక్ చేసుకోగానే డబ్బులు ఏమీ చెల్లించకుండానే మార్చి మొదటి వారంలో లేదా మార్చి మొదటి ఎవరైతే మార్చి నుంచి మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలలు ఎవరైతే బుక్ చేసుకుంటారో ఈ నాలుగు నెలల వారికి సిలిండర్ ఇంటికి తీసుకొచ్చి ఒక నెలలో డెలివరీ చేయడం జరుగుతుంది. సో అప్పుడు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు. సో మీరు ఏ ఎంతైతే ఇస్తారో వచ్చే వ్యాన్కి కూడా తీసేసి మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వ్యాన్ ఖర్చులు ఇచ్చినట్లయితే మీకు ఆ ఏవైతే సిలిండర్ ఉందో దాన్ని ఫ్రీగా దింపేయడం జరుగుతుంది. ఓకే, మీరు వ్యాన్ ఖర్చులు ఇవ్వాల్సి ఉంటుంది. వ్యాన్ ఖర్చులు మాత్రం ఇవ్వరు, అది ఏజెన్సీ పెట్టుకుంటుంది. కనుక ఓన్లీ గ్యాస్ సిలిండర్ సంబంధించి ఈ ఏదైతే ఉందో అది మాత్రమే మనకు అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. సో మార్చి నుంచి మనకి నాలుగు నెలలకే రెండో విడత ప్రారంభమవుతుంది. దాన్ని అలా బుక్ చేసుకోండి. మొదటి విడత వరకు ఇంకా డబ్బులు చాలామందికి రాలేదు. వారు ఈకేవైసీ చేసుకోండి, మీ పుస్తకం పట్టుకొని వెళ్ళండి. కొత్త పుస్తకం ఇస్తున్నారు, వేలిముద్ర వేయించుకుంటున్నారు. మీరు టోల్ ఫ్రీ నెంబర్లు, గ్యాస్ డ్రైవర్ల నెంబర్లు అన్నీ కూడా వెనకాల రాసి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. దయచేసి మహిళల పేరు మీద ఎక్కువ తీసుకోండి, వారికైతే డబ్బులు పడే అవకాశం ఉంది. ఒకవేళ ఇంట్లో మహిళలు లేకపోతే పురుషుల పేరు మీద కూడా అయితే తీసుకోవచ్చు. Ration card compulsory. Okay, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.